Hello guys, welcome back to Mahi seven three vlogs. ఇప్పుడు టైం వచ్చి టూ థర్టీ అవుతుందండి, ఎర్లీ మార్నింగ్. సో ఎక్కడికి ఎంత వర్షంలో పోతున్నాము అంటే pushpa two movieకి అయితే వెళ్తున్నాము. సో ఎందుకు ఇంత పిచ్చి అంటే పిచ్చి అయితే ఏం లేదండి. సో కొంచెం అల్లు అర్జున్ గారి మీద నెగిటివ్ థింగ్స్ అన్నీ మాట్లాడుతున్నారు కదా, సో కాబట్టి మూవీ కూడా బాగుండదు అని అంటున్నారు కదా. సో మూవీ ఎలా ఉంది, ఎందుకు అంత రేట్స్ పెట్టారు, ఊరికే ఎవరు రేట్లు పెంచారు కదా, అంత బడ్జెట్లో పెట్టి సినిమా చూసి మూవీ బాగుందా బాగాలేదా, రేట్స్ అంత కాన్ఫిడెంట్గా రేట్లు పెంచారు కదా, ఏ సినిమాకి లేదు ఇంతవరకు, ఈ సినిమాకి ఎందుకు ఇంత రేట్లు పెంచారు అనే దాని మీద మేము కూడా బుక్ చేసుకున్నామండి. మాకు కూడా Tirupatiలో అయితే టికెట్స్ నాకైతే త్రీ హండ్రెడ్ పడింది పర్ హెడ్, ఎక్కువైతే లేదు. అంతకుముందు నాలుగో తేదీ నైన్ థర్టీకే ఫ్యాన్ షో అయితే రిలీజ్ చేశారు, దానికి ఏమైనా ఎక్కువ ఉందేమో తెలియదండి. నీ టూ థర్టీకి అయితే త్రీ హండ్రెడే ఉంది టికెట్. కాబట్టి బుక్ చేసాం సినిమా ఎలా ఉంటుంది అని. నాకు తెలిసినంతవరకు ఏ సినిమాకి వెయ్యి రూపాయలు టికెట్ అయితే లేదండి. మన Tirupatiలో అయితే అంత ఉందో లేదో తెలియదు. ఒకవేళ మీరు ఎవరైనా వెయ్యి రూపాయలు పెట్టి టికెట్ కొంటే ఒక్కసారి అయితే కామెంట్ చేయండి, ఎందుకంటే మన వాళ్ళకి కూడా తెలుస్తుంది ఎంతమంది వెయ్యి రూపాయలు కానీ ఎయిట్ హండ్రెడ్ కానీ పెట్టి టికెట్ సినిమాకి వెళ్ళారో. ఇంకోటి థియేటర్ ఏదంటే పళని థియేటర్ అండి. పళని థియేటర్ ఎందుకు బుక్ చేశానంటే ఇంకోటి క్వశ్చన్ వేయచ్చు, ఏం దొరక్క దాంట్లో బుక్ చేసినావు కదా అని. అట్లేం లేదండి, గుడ్ నైట్ టికెట్స్ అయితే. కానీ ఎందుకంటే నేను లాస్ట్ టైం పోయినప్పుడు భీమ్లా నాయక్ మూవీకి పళని థియేటర్ అయితే మరీ ఘోరంగా ఉన్నిందండి. లైఫ్లో చూడలేదు అలాంటి థియేటర్, అంత ఘోరంగా ఉన్నింది. సో ఇప్పుడైతే రీమోడలింగ్ చేశారు, స్పీకర్స్ డాల్బీ స్పీకర్స్ ఉన్నాయి, అంతా బాగుందండి. నీట్నెస్ కానీ మెయింటెనెన్స్ అంతా బాగుంది. సో విజువల్ ఎట్లుంటుంది, సౌండ్ సిస్టమ్ ఎట్లుంటుంది అని దానికోసమే బుక్ చేశాను పళని థియేటర్. సో ఇప్పట్లో ఇప్పుడున్న దాంట్లో Tirupatiలో సిఎస్, సంధ్య, ఈ పీజీఆర్ఏ హైలైట్గా ఉన్నాయి. గ్రూప్స్లో కూడా ఈ మధ్య రెడీ చేశారు. కాబట్టి నేనైతే పళని థియేటర్ అయితే బుక్ చేయడం జరిగింది. ఈ పళని థియేటర్లో కాబట్టి దగ్గరికి అయితే వచ్చేసాము, థియేటర్ దగ్గరికి. సో ఇంకా మేబీ ఒక ఒక టూ హండ్రెడ్ మీటర్స్ దూరం ఉంటుంది అంతే. సో నేనైతే థియేటర్ ఎక్కడైనా మర్చిపోయాను, అన్నమయ్య సిల్క్ రూట్ అయితే గుర్తుంది కానీ రైతు బజార్ రూట్లో అని. సో దగ్గర పోయాక అదే గుర్తు వచ్చేస్తుందిలేండి. సో ఇది గైస్ వీడియో. మీరు అనొచ్చు టూ థర్టీకి ఏం పిచ్చిరా బాబోయ్ అని, పిచ్చి కాదండి. సో ఇంత రేట్స్ పెడుతున్నప్పుడు మూవీ చూడాలనే ఒక ఆతృత అంటారు కదా, ఆ ఆతృత అయితే ఉంటుంది. సో నేనైతే ఈ వీడియో అయితే మూవీ అయితే చూసేశాను. సో ఇది పార్ట్ వన్ వీడియో అండి. సో దీనికైతే మంచి రెస్పాన్స్ వస్తే పార్ట్ టూ వీడియో కూడా తీస్తాను, రివ్యూ చూసి చెప్తానండి మూవీ ఎలా ఉంది ఏంది అని. మూవీ అయితే గూస్ బంప్స్ వస్తాయండి. నేనైతే మూవీ అయితే చూశాను.
ఇంతకుముందు ఒక లెక్క అయితే ఇప్పుడు ఒక లెక్క. పుష్ప టూలో అల్లు అర్జున్ గారి డ్యాన్స్ అయితే కానీ ఫైట్స్ అయితే కానీ హైలైట్ అండి. సో దీంట్లో లైట్గా పవన్ కళ్యాణ్ గారితో కూడా సింక్ అవుతుంది. అది ఏ ఏంటి అంటే ఒకటి ఉమెన్స్ మీద ఎవరైనా టచ్ చేసినా వాళ్ళని అసభ్యకరంగా మాట్లాడినా దాని గురించి అయితే భయంకరంగా చూపుతారు. ఇంకోటి మెయిన్ థింగ్ ఏంటంటే మన Tirupati గంగమ్మ జాతర అండి, అదైతే హైలైట్ సినిమా మొత్తానికి. నాకు తెలిసి సినిమా బాగా హిట్ అయిందంటే గంగమ్మ జాతరనే. ఈసారి మాత్రం తిరుపతిలో గంగమ్మ జాతర మాత్రం హైలైట్గా ఉంటుందండి. ఎందుకంటే ఇది పుష్ప మూవీ చూసిన వాళ్ళకైతే అర్థమవుతుంది. సో మీకు కూడా అర్థమైంటే కామెంట్ చేయండి. సో ఫైనల్లీ ఇది గైస్ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మెయిన్ ఇంకోటి చెప్తానన్నాను కదా, థియేటర్ అయితే గూస్ బంప్స్ అండి. సౌండ్స్ అయితే భయంకరంగా ఉంది థియేటర్లో. సౌండ్ సిస్టమ్కి సీటింగ్ కెపాసిటీ కానీ భయంకరంగా ఉంది. Thank you for watching. జై హింద్. సబ్స్క్రైబ్ చేసుకోండి.